వాసుదేవాయ ధీమహి మహాదేవ్యై. ఓం షణ్ణో మిత్రస్య వరుణః షణ్ణో భవద్వర్యమా నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. హరి ఓం. కామేనస్మిన్ మయి దేవా ద్రవిణమాయతంతా మయి దేవాస. పూర్వోక్తయేవంగన విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి జ్యోత్స్నా నామధేయాయ అక్షయ్ సాయి నామధేయస్య సంజనా నామధేయాయ అస్య యజమానస్యాః సమేతస్యానాం సహ కుటుంబ
పూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్వాసాయ మంగళం.
శ్రీవైకుంఠ స్వామి పుష్కరిణీతటే శ్రీదాతమేదో కామస్వం పురుషం జగదే విప్రదజ్ఞ ఆగహి శ్రియా మా పరిపాదయ.
దేవైనం దేవతాభిరసామి తస్మై బ్రహ్మ బ్రహ్మ
శిఖరి బాలాగుణస్య నాదముఖబోధ నిరివీధి గుణ సాభరణ సత్వని నిరత్వ ప్రమద తుంగ శృంగ గల గగన గంగా సమాలింగిరస్య.
తిష్టతి.
ఓం యా బలేనిర్యా బలయా యుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
యావయ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
స్వస్తి.
రోచమానశోభనశోభమాన కళ్యాణః దాస్తానో ముంచంత్వగుంహసః.
హఠాత్ కరోతు మే తమః శ్రీమతే రమ్యజామాతృమునీంద్రాయ మహా.
మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయా.
వెంకటేశ్వర స్వామి ఆలయం వార్షికోత్సవ మహోత్సవంలో ఈరోజు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కేసీఆర్ గారికి అత్యంత ఇష్టమైన దేవుడు కోనాయిపల్లి వెంకటేశ్వర స్వామి. తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించినప్పుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోనే ఆనాడు ఉద్యమాన్ని ప్రారంభించి తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు సాధించారు. కేసీఆర్ గారు ఏ శుభ కార్యక్రమం తలపెట్టినా ఈ దేవాలయం నుంచే ఆయన ప్రారంభిస్తూ ఉంటారు. కేసీఆర్ గారి నాయకత్వంలో మూడు కోట్ల అరవై లక్షల రూపాయలతో ఈ దేవాలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దింది మరి బీఆర్ఎస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు చేశారు. ఈరోజు అనేక ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఎన్నో మొక్కులు ఇక్కడ మొక్కుతూ ఉంటారు, వారి మొక్కులు కూడా చెల్లించుకుంటూ ఉంటారు. మరి ఈ వెంకటేశ్వర స్వామి మరి ఇంకా రాబోయే రోజుల్లో మన మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి పూర్వ వైభవం వచ్చే విధంగా ఆయన ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా దేవాలయాలను కూడా కేసీఆర్ గారు ఎన్నో దేవాలయాలను అభివృద్ధి చేశారు. మరి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం అయితేనేమి, తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎన్నో గుళ్ళను ఆయన అభివృద్ధి పరిచారు. సిద్దిపేట జిల్లాలో కూడా దాదాపు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అనేక దేవాలయాలను అభివృద్ధి చేసుకున్నాం. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను నెలల్లో దేవాలయాలకు అసలు డబ్బులే విడుదల చేయడం లేదు. కొత్తగా ఒక్క దేవాలయం కూడా డెవలప్మెంట్ ప్రారంభించలేదు. గత ప్రభుత్వంలో శాంక్షన్ అయి కొనసాగుతున్న పనులన్నీ కూడా నిలిపివేసినారు. గత ప్రభుత్వంలో శాంక్షన్ అయిన పనులకు టెండర్ టెండర్లు కూడా పిలవడం లేదు. అంటే దేవాలయాలను ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఇది చాలా దురదృష్టకరం. మరి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి మాట తప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పంద్రా ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తానన్నాడు. ఇవాళటికి రాష్ట్రంలో ఇంకా రుణమాఫీ పూర్తి కాలేదు. ఏ అంశం చూసినా కూడా మాట ఇచ్చుడు మాట తప్పుడే రేవంత్ రెడ్డికి అలవాటు ఉంది. మాట తప్పడం తప్ప మాట నిలబెట్టుకున్నటువంటి తత్వం ఆయనలో కనబడతలేదు. ఏ వ్యవహారం చూసినా అట్లే ఉన్నది. ఛబ్బీస్ జనవరికి రైతు బంధు అందరికీ వేస్తా అన్నాడు, ఇవాళకి రైతు బంధు వల్లే. రుణమాఫీ అందరికీ అయిపోయింది అన్నాడు, ఇవాళటికి రుణమాఫీ ఇంకా కాలేదు. వ్యవసాయ కూలీలందరికీ ఆత్మీయ భరోసా పథకం పడతనే ఉన్నది ఛబ్బీస్ జనవరికి అన్నాడు, ఇవాళటికి ఇంకా పది పైసల మందికి కూడా ఆత్మీయ భరోసా పథకం అందిన పరిస్థితి లేదు.
కేసీఆర్ గారు ప్రారంభించిన అనేక సంక్షేమ పథకాలకు కోతబెట్టిండు. వానకాలం రైతు బంధు ఎగబెట్టి ఎనిమిది వేల కోట్ల రూపాయలు రైతులకు అందకుండా చేసినారు. కేసీఆర్ కిట్టు ఇవాళ ఆడపిల్లలకు అందకుండా దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు రైతులకు, మన మహిళలకు అన్యాయం చేసినారు. సో ఈ రకంగా ఈ ప్రభుత్వం మరి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ఈరోజు ప్రజలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. అందుకే ప్రజలకు కూడా ఇప్పుడు అర్థమైంది. మొన్న ఈ మధ్య చూసినాం, మహారాష్ట్రలో ఓడగొట్టిండ్రు, ఢిల్లీలో ఓడగొట్టిండ్రు, అదేవిధంగా హర్యానాలో ఓడగొట్టిండ్రు. ఎందుకంటే మీ అన్ని మాటలు అర్థమైపోయింది. అటు కర్ణాటకలో గ్యారంటీలు అమలైతలేవు, ఇటు తెలంగాణలో గ్యారంటీలు అమలైతలేవు. మాటలు చెప్పి మోసం చేసిన అనే విషయాన్ని గ్రహించింది కనుకనే హర్యానాలో, మహారాష్ట్రలో, ఢిల్లీలో ఇవాళ మీకు తగిన గుణపాఠం చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, గ్యారంటీలను అమలు చేయండి. ఇవాళ ప్రామిసెస్ డే అంటారు. ఇవాళ ఇవాళ రోజు ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా దీన్ని ప్రామిసెస్ డే అని అంటారు. అంటే ఇప్పుడు ఎవరైనా మాట ఇస్తే మాట నిలబెట్టుకోవడాన్నే ప్రామిస్ అంటాం. ఇవాళ ఫిబ్రవరి పదకొండవ తేదీ ప్రామిస్ డే, అంటే మాట నిలబెట్టుకునే దినం. కానీ రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అని బాండ్ పేపర్ మీద రాసిచ్చిండు. చాలా దేవుళ్ళ మీద ప్రామిస్ చేసిండు, ప్రజల మీద ప్రామిస్ చేసిండు, కానీ ఆయన ప్రామిస్ నిలుపుకోలే. ఇవాళ ఫిబ్రవరి పదకొండు ప్రామిసెస్ డే సందర్భంగా రేవంత్ రెడ్డికి నేను అప్పీల్ చేస్తున్నా, ఇప్పటికైనా నీ ప్రామిస్లు నిలుపుకో, నీ ప్రామిస్లను అమలు చెయ్యి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాకనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టు. ఎందుకంటే నువ్వు ప్రామిస్ చేసినావు, నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తాను నువ్వు మాట ఇచ్చినావు. నీ ప్రామిస్ నిలబెట్టుకున్నాకనే ఎలక్షన్ పెట్టు. అక్కచెల్లెళ్లకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని ప్రామిస్ చేసినావు, ఆ ప్రామిస్ని నిలబెట్టుకో అని చెప్తున్నా. వృద్ధులకు, వితంతువులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని ప్రామిస్ చేసినావు, ఆ ప్రామిస్ను నిలబెట్టుకో. ఈ ప్రామిస్ డే సందర్భంగా నీ ప్రామిసెస్ను నిలబెట్టుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిని నేను కోరుతున్నాను.
యాహూ! చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే వేలు వేలు పెట్టి కబ్బోర్డ్లు ఇల్లులు కట్టుకుంటారు, కానీ చెదల సర్వీస్ ఎందుకు చేసుకోరో అర్థం కాదు. ఇల్లంతా మొత్తం తినేస్తాయి అవి చెదలు. తినేసిన తర్వాత నెత్తికి చేతులు పెడితే ఏమొస్తుంది చెప్పండి? ఏం రాదు. ఓ ఏదైనా సరే prevention is better than cure అంటారు. ఈ చెద పురుగులు దొంగ బిడ్డలు ఏం చేస్తాయంటే మనకు తెలిసి రావు అవి, తెలియకుండా లోపల లోపల మొత్తం దెంగి తింటాయి. తిన్న తర్వాత ఇల్లంతా మొత్తం ఖరాబ్ అయిపోయిన అయ్యో ఓ కొడుకో ఓర్నాయన అంటే ఏం చేయలేం. ఇప్పుడు ఇల్లంతా ఖరాబ్ అయిపోయిన తర్వాత చేపించారు అనుకో, ఆ ఖరాబ్ అయింది అయితే వేస్ట్ అయిపోతుంది కదా. అదేదో ముందే చేపించుకున్నారు అనుకోండి, వేస్ట్ కాదనమాట. అది నేను చెప్పేది. ఇందులో చాలా మంది కూడా రేట్లు తక్కువ తీసుకొని కస్టమర్స్ తెలియదు కాబట్టి తక్కువ డోసులు వేసి హార్మ్ఫుల్ కెమికల్స్ వాడి చిన్న చిన్న బిట్లు వాడి ఏదో గిరాకీ రాదు కాబట్టి చేసి వాడేద్దామని చేస్తున్నారు. అది చాలా తప్పు అనమాట. మేము వాడేది వరల్డ్ వైడ్ గా నెంబర్ వన్ కెమికల్స్ వాడతాం. మీకు మా సర్వీస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. మా సర్వీస్ స్పెషాలిటీ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న, పెద్దవాళ్ళు ఉన్న, పెట్స్ ఉన్న ఎవరైనా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, అంత ఈకో ఫ్రెండ్లీ కెమికల్స్ వాడతాము. అండ్ మేము దీంతో పాటు ప్రతి ఒక్క పెస్ట్ కంట్రోల్ సర్వీస్ చేస్తాం. బొద్దింకలు, ఈగలు, దోమలు అన్ని అడ్డమైన వేసి వాడతాం. ఒక్క మాటలు చెప్పాలంటే పెస్ట్ అన్ని చూసి మమ్మల్ని ఉత్సవ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.